హలో ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నిన్న నైట్ అయితే Vijay Prasad reddy గారు రావడం జరిగింది. ఇక్కడ చూసే ఇక్కడ జనం ఎంతమంది వచ్చారంటే నిజంగా చాలా బాగా జరిగింది ప్రేయర్ అయితే. నేనైతే ఆయన దగ్గరుండి ఫస్ట్ టైం చూడడము, ఆయన మెసేజ్ కూడా ఫస్ట్ టైం నేను విన్నాను. అసలే చాలా బాగా జరిగింది. ప్రతి ఒక్కరు అయితే ఆయన మెసేజ్ విన్న తర్వాత ఇన్స్పిరేషన్ అవుతారు బాగాను. మీరు చూసారు కదా, జనం అయితే చాలా బాగా వచ్చారు.
తెలుసు, మనం చాలా కాలంగా అన్నని సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అన్న గురించి తెలియని వారు ఎవరు లేరని నేను అనుకుంటున్నాను. ఇంకా నా సమయం వేస్ట్ చేయకుండా అన్నని అందరూ కూడా లేచి నిలబడి.
కంగారు పడకండి, కూర్చుందిలే, ప్రార్థన చేసే కూర్చుందాం. రైట్. ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, దైవజనులకు నా నిండు వందనములు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగే పాస్టర్స్ ఫెలోషిప్ నాయకులైన జోసెఫ్ రెడ్డి అన్నగారికి కూడా నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి
వాటి విలువ ఎరిగిన వారి యొద్ద చల్లండి. వాటి విలువ ఎరిగిన వారి యొద్ద చల్లితే వాళ్ళు దాన్ని ఏరుకుంటారు, దాచుకుంటారు. ముత్యాలు చల్లండి అని దేవుడు చెప్పాడు. ఇప్పుడు ముత్యాలు చల్లబడుతున్నప్పుడు, అనగా దేవుని వాక్యం అనే ముత్యాలు చల్లబడుతున్నప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఏరుకోవట్లేదు అంటే వాళ్ళు ఏ జాబితాలోకి వెళ్ళిపోతారు? నా మాట. అందుకే దేవుడు అన్నాడు, నా మాట జీవపు ఊట. ఎలాంటి జీవపు ఊట? ఇప్పుడు దేవుడి మాట అనగా దేవుని వాక్యం. ఇదే దేవుని వాక్యం లోకానుసారుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి నొప్పిగా అనిపిస్తుందంట, నచ్చలా. వాళ్ళకి బాధగా అనిపిస్తుంది, నచ్చట్లా. వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తుంది, నచ్చట్లా. తృణీకరిస్తున్నారు, చెప్పే వాళ్ళని కొడుతున్నారు, తిడుతున్నారు, బైబిల్ తిడుతున్నారు, సేవకులను తిడుతున్నారు, ఇంకా రకరకాలుగా సమాజంలోని వ్యక్తులు ప్రవర్తిస్తున్నారు. అలా వాళ్ళు ప్రవర్తించడానికి గల కారణం ఏంటంటే,
మెసేజ్ అయితే అయిన తర్వాత చాలామంది ఆయన దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేయించుకోవడం జరిగింది. నేను కూడా దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేయించుకున్నాను. ఆయన్ని కలవడం చాలా హ్యాపీ అని కూడా చెప్పాను. దాని తర్వాత ఇక్కడ ఫుడ్ కూడా అరేంజ్ చేశారు. కానీ చాలామందికి అయితే ఫుడ్ సరిపోలేదు. ఎందుకంటే ఊహించినంతకంటే ఎక్కువ మంది వచ్చారు జనము. దానివల్ల అసలు ఫుడ్ అయితే పాపం సరిపెట్టలేకపోయారు. ఇంకా చాలామంది తక్కువ వచ్చారు అంటున్నారు వాళ్ళు, ఎంతమంది జనాన్ని చూసి కూడా. ఎందుకంటే కొంతమంది నైట్ ఇంట్లో పనిచేసే వాళ్ళకైతే సెలవు ఉంటుంది కదా, వాళ్ళు రాలేదు. ఈ బొమ్మ చూసి అయితే చాలా ఆనందం వేసింది నాకైతే. ఎవరో వాయిస్తారు కానీ.